ఓం నమః శివాయ, భం భైరవాయ నమః, రాజశ్యామలాదేవియే నమః. Vidhata Tv ప్రేక్షకులందరికీ ప్రేమస్వరూపులారా, అందరూ ఆ స్వామి ఆశీస్సులతో, ఆ అమ్మ ఆశీస్సులతో సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ విశ్వసాయి గురూజీ. మనం మన పీఠంలో జరిగేటువంటి అమావాస్య అంటే శ్రావణ అమావాస్య. శ్రావణ అమావాస్యని పోలాల అమావాస్య అని కూడా అంటారు. ఈ అమావాస్య నాడు చాలా అత్యంత ఇష్టంగా భగవంతుణ్ణి ప్రార్థిస్తే, ముఖ్యంగా ఆ లలితాదేవిని ప్రార్థిస్తే అనేకమైనటువంటి శుభాలు కలుగుతాయని ఋషులు చెప్తారు. అయితే ఈ అమావాస్యకు ఉన్నటువంటి ప్రాధాన్యత ఏమిటి అంటే, చాలామందికి ఏ పని చేపట్టినా జరగకపోవటం, మానసికంగా ఇబ్బందులు పడటం, సంతాన సమస్యలు ఉండటం, అలాగే ఏదైనా ప్రయత్నం చేసినా విఫలం కావటం, కాస్త చదువులో వెనకబడి ఉండటం, ఇలా అనేకమైనటువంటి సమస్యలతో బాధపడుతున్న వారికి సెప్టెంబర్ రెండవ తేదీ సోమవారం నాడు ప్రదోష వేళలో శ్రీ లలిత త్రిపుర సుందరి సహిత మహాకాలభైరవ రుద్రహోమం. మనం ఇందులో ఎప్పట్లాగే రాజశ్యామలాదేవికి చేస్తాం, మానసాదేవికి చేస్తాం. అయితే ముఖ్యంగా చేయాల్సినటువంటి ఆ రోజు కార్యక్రమంలో శ్రీ లలిత త్రిపుర సుందరీదేవి సహిత మహాకాలభైరవ రుద్రహోమం జరుగుతుంది. ఎందుకంటే ఎటువంటి దుష్టశక్తినైనా అడ్డుకునేటువంటి శక్తి ఆ మహాకాలభైరవుడికి మాత్రమే ఉంటుంది. అందువలన ఏ దేవతైనా సరే మనకి అనుగ్రహించాలి అంటే ముందుగా ఆ భైరవుణ్ణి మనం ప్రార్థించాలి, అష్టభైరవులని ఆరాధించాలి. అందుకే ఈ హోమాన్ని ఆ రోజు సెప్టెంబర్ రెండవ తేదీన ప్రదోష వేళలో మన పీఠంలో జరుగుతుంది. భక్తులు ఎవరైనా సరే పరోక్షంగా పాల్గొనాలి అనుకుంటే ఈ స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్నటువంటి నెంబరుకు వాట్సాప్ మెసేజ్ హోమం కోసం చేయండి, వివరాలు తెలియజేయబడతాయి. అలాగే ఈ హోమం తదనంతరం మనకి ఆశ్రమం ఉంది కదండి, అనాథ బిడ్డలు ఉన్నారు, వారికి అన్నప్రసాద సేవ కూడా మీరు ఇచ్చినటువంటి ఆ రుసుముతో వారికి చేయటం జరుగుతుంది. ఆ దక్షిణతో మీ వితరణతో వారికి అన్నప్రసాద సేవ కూడా జరుగుతుంది. ఏదైనా ఒక దైవకార్యం జరిగిన తర్వాత అన్నప్రసాద సేవ చేయాలి. అటువంటి సత్కార్యాన్ని చేసేటువంటి భాగ్యం మీకు లభిస్తుంది. అవకాశం ఉన్నవారు ఈ హోమంలో పరోక్షంగా పాల్గొనండి. అలాగే మరి మన వీడియోల్లో ముఖ్యంగా చాలామంది రెమెడీస్ కోసం అడుగుతున్నారు. వీడియో చివరి వరకు చూస్తే మీకు చాలా చక్కని రెమెడీస్ ఉంటాయి. చాలామంది పాటిస్తున్నారు. కొంతమంది అయితే క్లిప్స్ చేసి ఎడిట్ చేసి కూడా యూట్యూబ్లో ఈ రెమెడీస్ కూడా ఇస్తున్నారు. మీరు పూర్తిగా చూడండి. ఈ రెమెడీస్ను పాటించి ఎటువంటి ఆటంకాలున్న గోచారంలో మీరు తప్పక ఈ రెమెడీస్ చేసుకొని ముందుకు వెళ్ళండి. మరి మన వీడియోలు నచ్చినట్లయితే మీరు ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్నటువంటి గంట సింబల్ని కూడా నొక్కండి. రాశి ఫలాల్లోకి వెళ్ళిపోదాం. karkataka Rasi september ఒకటి నుంచి పదిహేను వరకు ఈ karkataka Rasi వారికి ఎలా ఉంటుందో ఒకసారి పరిశీలిద్దాం. మీ మాట అంటే చాలా వాల్యూగా ఉంటుంది, వాల్యుబుల్ మీ వర్డ్స్. అలాగే సమాజంలో మీకు చక్కని గౌరవ మర్యాదలు అయితే ఉంటాయి. మనసులోని ఆలోచనలు అమలుపరచటం, అలాగే కమ్యూనికేషన్ స్కిల్స్ కూడా బాగుంటాయి. మీకు చక్కని స్కిల్స్ ఉంటాయి. ఎదుటి వారితో మీ యొక్క సంభాషణ చాలా మృదువుగా ఉంటుంది. కొంతకాలంగా చాలామందికి మానసిక ప్రశాంతత లేని వారికి కూడా కొద్దో గొప్ప అసంతృప్తి తగ్గటం, కాస్త మెంటల్ పీస్ అయితే ఉంటుంది. అయితే ఇక్కడ ఏదైనా ఒక డెసిషన్ తీసుకునేటప్పుడు ఒక కొలిక్కి రాలేకపోవటం, నిర్ణయాలు అటు ఇటు ఊగిసలాటుగా ఉండటం కాస్త ఇబ్బంది కలిగించేటువంటి అంశం. అలాగే మనసు ఒకటి చెప్తే బుద్ధి మరొకటి చెప్పటం, అంటే మీ మనస్సు ఒకటి ప్రపోజల్ చేస్తుంది, కానీ బుద్ధి అనేక వంకరలు తిరుగుతుంది అంటారు కదా, ఆ ప్రపోజల్ని రకరకాలుగా ఇదవుతుంది. దీనికి మీరు కాస్త మెడిటేషన్ చేసుకోవటం, దైవారాధన చేసుకున్నట్లయితే మీకు చక్కనైనటువంటి ఒక మార్గాన్ని బుద్ధికి కూడా ఇవ్వటం జరుగుతుంది. వివాహ ప్రయత్నాలు చేసేవారికి మిస్కమ్యూనికేషన్స్, అంటే ఇద్దరికీ నచ్చొచ్చు, కానీ ఎవరో మధ్యలో మీ మీద మిస్కమ్యూనికేట్ చేస్తారు. అలాంటి విషయాల్లో మాత్రం జాగ్రత్తగా ఉండాలి. మీరు నేరుగా మాట్లాడుకోవటం చాలా మంచిది. అలాగే దూర ప్రయాణాలకు అవకాశాలు ఉన్నాయి. అయితే ఇందాక నేను చెప్పినట్లు కుజుని యొక్క పరిస్థితి వలన తొందరపాటు నిర్ణయాలు, చిన్నపాటి ఆటంకాలు. కాకపోతే ఒక మాటలో చెప్పాలంటే మీ జీవితం మీ నోటి మాటలో ఉంటుందని చెప్పాలి. అలాగే సహనం మాత్రం కోల్పోవద్దు. ఎంతో సహనంగా ఉంటే మీకు మంచిది. ఆర్థికంగా అనుకూలంగా ఉన్నప్పటికి కూడా అప్పుడప్పుడు చిన్నపాటి ఇబ్బందులు అయితే కనిపిస్తాయి. రుణ ఒత్తిడి కూడా ఎక్కువగా ఉంటుంది. సోదరుల వలన కూడా కాస్త ఇబ్బందులు, వారికి ఆర్థికంగా ఆదుకోవటం, లేకపోతే వాడు ఏదో పరిస్థితుల్లో ఉంటే వారి కోసం మీరు కొంత సమయాన్ని వెచ్చించటం, ఇలాంటి పరిస్థితులు ఈ సిబ్లింగ్స్ వలన కూడా ఉంటుంది. అలాగే కుటుంబ సభ్యులతో మీరు కలిసి తీసుకునేటువంటి నిర్ణయాలు మాత్రం మంచి ఫలితాలను అయితే ఇస్తాయి. అలాగే ఆదాయ మార్గాలను పెంచుకునే అవకాశాలు కూడా ఉంటాయి. అయితే గతంలో పరిష్కారం కావు అనుకున్నటువంటి సమస్యలను కూడా ఇప్పుడు మీ తెలివితేటలతో పరిష్కారం చేసుకుంటారు. ఇక సంతానం ఆరోగ్యం మీద మాత్రం దృష్టి పెట్టాలి. ఇక మీ ఆరోగ్యం గురించి చూసినట్లయితే పెద్దగా చింతించాల్సినటువంటి అవసరం లేదు. కొన్ని జాగ్రత్తలు తీసుకుంటే సరిపోతుంది. నిరుద్యోగులకైతే అవకాశాలు కనిపిస్తున్నాయి. రాజకీయ నాయకులకైతే రాజయోగం అయితే కనిపిస్తూ ఉంది. అలాగే ఉద్యోగస్తులకైతే ప్రమోషన్లకు అవకాశం. మీ తెలివితేటలతో బాధ్యతలను సక్రమంగా నిర్వహించి అధికారుల ప్రశంసలు అందుకుంటారు. కాకపోతే ఇతరుల విషయాల్లో మాత్రం అనవసరమైన జోక్యం చేసుకొని మాట పడేటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఇక్కడ జాగ్రత్తగా ఉండాలి. వ్యాపారస్తులకైతే స్వల్ప లాభాలు ఉంటాయి. కాకపోతే ప్రత్యర్థులని ఒక్క మట్టు పెట్టడం కోసం అవసరమైతే మీరు లాభాలు తగ్గించుకునైనా సరే వ్యాపారాలు చేస్తారు. ఇక భాగస్వామ్య వ్యాపారస్తులైతే అగ్రిమెంట్ చేసుకునేటప్పుడు మాత్రం కాస్త అభిప్రాయ భేదాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. కళారంగం, టీవీ కానీ సినిమా రంగం, ఇతర రంగాల వారికి వేషాలు ఉంటాయి. కాకపోతే పేమెంట్లు కనిపించవు పెద్దగా. అంటే ఎవరికైనా సరే, ఒక మ్యూజిక్ చేసే వారికైనా ఎవరికైనా సరే మీరు అనుకున్నంత పేమెంట్లు అయితే రాకపోవటం. విద్యార్థులు అయితే చాలా కేర్ఫుల్గా ఉండాలి. ముఖ్యంగా చెడు స్నేహాలు మిమ్మల్ని చాలా ఇబ్బంది పెట్టేటువంటి పరిస్థితులు ఉంటాయి. అలాంటి వారితో జాగ్రత్తగా ఉండాలి. ప్రేమికులైతే అతి కష్టం మీద అతి తీవ్ర ప్రయత్నాలతో వివాహ ప్రయత్నాలు గట్టెక్కుతాయి. ఇక మీకు ఏ తేదీలు అనుకూలంగా ఉంటాయంటే ఐదు, పన్నెండు, పద్నాలుగు ఈ మూడు తేదీల్లో కూడా ఉత్సాహంగా పనిచేయగలుగుతారు. మనోధైర్యంతో ఉంటారు. మీ మాట అంటే అందరూ కూడా విలువనవ్వటం ఎదురు లేకుండా ఉంటుంది. ఇక రెండు, ఏడు, పది తేదీల్లో మాత్రం కాస్త చిన్న చిన్న పనుల్లో ఆటంకాలు రావటం, డబ్బులు ఎక్కువగా ఖర్చు అవ్వటం, అలాగే లేజీనెస్ ఇలాంటివన్నీ చిన్న ఉంటాయి. అందుకే నేను రెమెడీస్ చెప్తుంటాను కదా. మరి karkataka రాశి వారికి మరిన్ని మంచి ఫలితాల కోసం విశ్వగురు సక్సెస్ మంత్రాలు పఠించండి, విజయాలు సాధించండి. ఈ రాశి వారు రెండు గ్రహాలకు మంత్రాలు చదువుకోవాలి. ఏమిటంటే కుజుడు, శుక్రుడు. కుజగ్రహానికి తత్పురుషాయ విద్మహి శిఖధ్వజాయ ధీమహి తన్నో స్కంద ప్రచోదయాత్. శుక్రగ్రహానికి ఓం రాజరూపాయ విద్మహే భృగుసుతాయ ధీమహి తన్నో శుక్ర ప్రచోదయాత్. ఈ రెండు మంత్రాలు పద్దెనిమిది సార్లు ఉదయం సాయంత్రం చదువుకోండి. మీకు డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది. అలాగే వీలైతే బొబ్బర్లు నానబెట్టి గోవుకు తినిపించండి. దేశవాళీ గోవులకు మంచి ఫలితాలు వస్తాయి. శుక్రవారం నాడు అమ్మవారి గుడికి, మంగళవారం నాడు సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధించండి. అలాగే మన ఇష్టదైవం కాలభైరవుడు, కాలభైరవ గాయత్రి. కాళకాళాయ విద్మహే కాళాతీతాయ ధీమహి తన్నో కాళభైరవ ప్రచోదయాత్. ఈ మంత్రాన్ని కూడా ప్రతినిత్యం పద్దెనిమిది సార్లు ఉదయం సాయంత్రం చదువుకుంటే మీలో భయాలన్నీ తొలగిపోతాయి. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. దేశం కోసం, ధర్మం కోసం, భారతీయ సంస్కృతి విలువల కోసం పాటుపడదాం. స్వస్తి.